శని భగవానుడు గురించి చాలా కీలకమైన అంశాలు, ఒక కొన్ని సీక్రెట్స్ ఈ శని భగవానుడు గురించి తెలుసుకుందాం. చాలా వరకు కూడా శని భగవానుడు మనకి కర్మకారకుడు. మన కర్మని, మన ప్రారబ్ధ కర్మని తొలగించడానికి ఆ శని భగవానుడు ఉన్నది. ఎవరికైతే శని భగవానుడు యొక్క మహర్దశ జరుగుతుందో ఖచ్చితంగా వాళ్ళైతే ఇది ఇది ఖచ్చితంగా చూస్తారు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేంటంటే శని భగవానుడు గురించి చాలా కీలకమైన అంశాలు, ఒక కొన్ని సీక్రెట్స్ ఈ శని భగవానుడు గురించి తెలుసుకుందాం. చాలా వరకు కూడా శని భగవానుడు మనకి కర్మకారకుడు. మన కర్మని, మన ప్రారబ్ధ కర్మని తొలగించడానికి ఆ శని భగవానుడు ఉన్నది. ఎవరికైతే శని భగవానుడు యొక్క మహర్దశ జరుగుతుందో ఖచ్చితంగా వాళ్ళైతే ఇది ఇది ఖచ్చితంగా చూస్తారు. వాళ్ళ ప్రారబ్ధ కర్మ అనేది వాళ్ళు ఖచ్చితంగా అనుభవిస్తూ ఉంటారు. అందుకే శని భగవానుడు ఇచ్చే రిజల్ట్స్ ఏ గ్రహం కూడా ఇవ్వదండి. ఒక టీచర్ అనమాట, ఒక గురువు. గురువు మనకి పాఠం చెప్పినప్పుడు మనం శ్రద్ధగా విన్నాము అంటే పరీక్ష బాగా రాస్తాం, రిజల్ట్ వస్తే మెచ్చుకుంటాడు టీచర్. ఏదో మనం విన్న ట్యాక్ చేసాం, బాడీ ప్రజెంట్ మైండ్ యాబ్సెంట్ ఉంటుంది కొంతమంది స్టూడెంట్స్కి. అలా కూర్చుంటారు, పాపం ఏదో ఆలోచిస్తూ ఉంటారు, బాడీ అక్కడే ఉంటుంది, క్లాస్ సరిగ్గా వినరు. వాళ్ళు ఏం చేస్తారు, ఎగ్జామ్ సరిగ్గా రాయరు. అప్పుడు టీచర్ ఖచ్చితంగా పనిష్మెంట్ ఇస్తుంది. కామన్ అది. ఇప్పుడంటే పనిష్మెంట్లు లేవు, గారాలు అవి పెరిగిపోయి సింగిల్ కిడ్ అయిపోవడం వల్ల టీచర్ల మీద తిరగబడుతున్నారు తప్పితే పూర్వం ఎలా ఉండేదండి, టీచర్ తొక్క తీసేసేవారు పిల్లలు చదవకపోతే, అంతే కదా. అందుకే అప్పుడు వాళ్ళకి సంస్కారము, ఇలా ఉండాలి, పెద్దలు ఇలా గౌరవించాలని తెలిసేవి. శని భగవానుడు కూడా అంతే. కాలం మారిపోయింది, మనం మారిపోయాం కదా అని గ్రహాలు మారిపోవండి. వాటి పని అవి అలాగే ఎన్ని వందల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు వాటి వాటి పనులు చేసుకుంటాయి ఖచ్చితంగా. మనం మారిపోతాం సందర్భాన్ని బట్టి, అవి ఎందుకు మారుతాయి? శని భగవానుడు కూడా అంతే, మారరుగా. మనం కరెక్ట్గా ఉంటే కరెక్ట్ రిజల్ట్స్, మనం తప్పుగా ఉంటే తప్పుడు రిజల్ట్స్ ఖచ్చితంగా వస్తాయి. తప్పుడు రిజల్ట్స్ అంటే ఇక్కడ ఏంటంటే అంటే పనిష్మెంట్. బాబోయ్ ఏంటి ఎంత మన జీవితంలో ఇంత కష్టం ఎప్పుడు చూడలేదు అనుకునే టైప్లో చూపిస్తారు ఆయన శని భగవానుడు. మీరు కరెక్ట్గా పెర్ఫెక్ట్గా ఉండండి, మీకు అసలు ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళిపోతారు ఆయన. అంత మంచి గ్రహము శని భగవానుడు. అలాంటి శని భగవానుడు గురించి ఒకసారి చెప్పుకుందాం. ఇక్కడ చాలామందికి కొన్ని విషయాలు ఏంటంటే క్లారిటీ ఉండట్లా. ఇప్పుడు క్లారిటీ తెచ్చుకోండి. ఇప్పుడు శని భగవానుడు ఒక రాశిలో ఉన్నారు అనుకుందాం, అది ఏ రాశి అయినా అవనివ్వండి. ఇక్కడ కీలకం ఏంటంటే నక్షత్రాలు.
ఈ శని భగవానుడు ఏ నక్షత్రంలో ఉన్నారో చూసుకోండి. శని భగవానుడు ఏ నక్షత్రంలో ఉన్నారో చూసుకోండి. ముఖ్యంగా శని భగవానుడు ఉండాల్సిన నక్షత్రాలు ఏంటి అంటే శుక్ర నక్షత్రాలు చాలా బాగుంటాయి, మంచి ఫలితాలు ఉంటాయి. బుధ నక్షత్రాల్లో చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఏమండి, రాహు నక్షత్రాల్లో చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మరి గురుపాలిత నక్షత్రాల్లో ఏమైనా ఇబ్బందులు ఉంటాయంటే ఇప్పుడు ఈ వీడియో అందుకోసమే ఒక ఫుల్ క్లారిటీ వస్తుంది మీకు. ఇప్పుడు ఉదాహరణకి శని భగవానుడు అందరికీ ఈ శని భగవాను నక్షత్రంలో కానీ శుక్ర నక్షత్రంలో, బుధ నక్షత్రంలో, రాహు నక్షత్రంలో ఉండాలని రూల్ లేదు కదా. ఎక్కడైనా ఉండొచ్చు, ఏ నక్షత్రంలో అయినా ఉండవండి. ఆ నక్షత్రాధిపతి కీలకం ఇక్కడ. జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. శని నక్షత్రాధిపతి ఎవరైతే ఉంటారో ఆ నక్షత్రాధిపతి మీ జాతక చక్రంలో ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. నక్షత్రాధిపతి ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. ఆ రాస్యాధిపతి ఆ రాస్యాధిపతి మీ చంద్ర నక్షత్రాధిపతి నుండి అష్టమంలో ఉన్న, వ్యయంలో ఉన్న మీకు అత్యంత శుభదాయకమైన ఫలితాలను ఇచ్చి తీరుతారు. మరలా ఒకసారి చెప్తున్నాను, శని ఒక నక్షత్రంలో ఉండడం జరిగింది. ఆ నక్షత్రాధిపతి ఏ రాశిలో ఉంటారో ఆ రాశ్యాధిపతి, ఉదాహరణకి శని రవి నక్షత్రంలో ఉన్నారు అనుకుందాం. నక్షత్రాధిపతి ఎవరు? రవి అయ్యాడు కదా. ఇప్పుడు ఆయన తీసుకోండి. ఆ రవి ఒక రాశిలో ఉండడం జరిగింది. ఏ రాశిలో ఉన్నారు రవి? ఉదాహరణకి మిథున రాశిలో ఉన్నారు అనుకుందాం. ఆ రాశ్యాధిపతి ఎవరు? బుధుడు, అంతే కదా. ఇప్పుడు ఈ బుధుడు ఆ రవి నుండి అష్టమంలో కానీ వ్యయంలో కానీ ఉన్నట్లయితే, అష్టమంలో కానీ వ్యయంలో కానీ ఉన్నట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు కలిగి తీరుతాయి ఈ శని భగవానుడి వల్ల అని చెప్పచ్చు. ఎలా అంటే వాళ్ళకి ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు వాళ్ళు. ఎల్ వాళ్ళకి ఒక స్టేటస్, ఒక గుర్తింపు, వీళ్ళకంటూ ఒక స్థానం సమాజంలో, ఇవన్నీ కూడా కలుగుతాయి.
మీ శని భగవానుడు ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ నక్షత్రాధిపతి ఎవరైతే అయ్యారో ఆ నక్షత్రాధిపతి కీలకం. ఇక్కడ ఒక రాశిలో ఉంటారు కదా ఆయన ఖచ్చితంగా, ఆ రాశ్యాధిపతి ఎవరైతే అవుతారో ఆ నక్షత్రాధిపతి నుండి అష్టమ వ్యయాల్లో ఉండాలి. ఇక్కడ ఒక్కొక్కసారి ఆ స్థానాలు ఏవైతే అవుతాయో అవి ఇబ్బందికరమైన స్థానాల్లో పడ్డాయి అనుకుందాం ఈ గ్రహాలు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఆ కర్మను అక్కడితో అనుభవించేసి ఖచ్చితంగా సుఖవంతమైన జీవితాన్ని పొంది తీరుతారు. ఇది రాసి పెట్టేసుకోవచ్చు మీరు, ఖచ్చితంగా జరుగుతుంది. ఒకసారి నెగిటివ్ రిజల్ట్స్, మాకు నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయండి అనుకుంటే ఎస్ రావాలి, వచ్చాయంటే మీరు అక్కడ కర్మను అనుభవించేస్తున్నారు, అనుభవించేయండి, అక్కడితో వదిలిపోతుంది. అప్పుడు పెద్ద నమస్కారం పెట్టుకోవచ్చు. ఆ కర్మ అనుభవించలేదనుకోండి ఆ జాతకుడు, అలా కంటిన్యూ అవుతుంది అనుకోండి, లైఫ్ లాంగ్ ఎంత అనుభవిస్తారండి. కొంతమంది జాతకాలు చూస్తూ ఉంటాం, వాళ్ళ జీవితం అంతా కష్టాలు అనుభవిస్తూనే ఉంటారు. అంటే వాళ్ళ ప్రారంధ కర్మ ఇంకా పూర్తి అవ్వలేదు వాళ్ళకి. కొంతమంది ఉంటారు ఒక పీరియడ్ ఆఫ్ టైంలో వాళ్ళ ప్రారంధ కర్మని అనుభవించేస్తారు వాళ్ళు. ఎలా అంటే ఉదాహరణకి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పుకుందాం, అర్థమవుతుంది. సడన్గా ఒక వ్యక్తికి ఉద్యోగం పోయింది, ఇంట్లో మనశ్శాంతి లేదు. ఇంకా ఉద్యోగం పోతే ఎలా ఉంటుంది ఇంట్లో? వాళ్ళ పార్ట్నర్ ఇంట్లో ఆడవాళ్ళు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, ఆ ఉద్యోగం లేదు, ఉద్యోగం పోయింది, మన జీవితం ఎలాగా, ఇంకా వీళ్ళు కంగారు పడ్డం, వాళ్ళు కంగారు పెట్టేయడం, ఖచ్చితంగా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కొన్ని ఇళ్ళలో. అక్కడ ఆ ఉద్యోగం పోయింది అంటే ఆ పీరియడ్ ఆఫ్ టైము మీరు ప్రారంధ కర్మ అనుభవించుకోవడానికి పోయింది అంతే. అది అనుభవించేయాలి. ఎలాగండి అది అను అది క్లియర్ అయిపోవడం ఎలాగంటే ఆ టైంలో మీకు దేవుడు గుర్తొస్తాడు కంపల్సరీ, ఈ గ్రహాలు జాతకాలు ఇవన్నీ గుర్తొస్తాయి. వెంటనే ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ కా కాంటాక్ట్ అవుతారు, ఎంత అండి ఫీజు ఎంత అండి, మేము చెప్పించుకోవాలనుకుంటున్నామండి, ఎలా అండి, అక్కడే సగం ప్రారంధ కర్మ అన్నది క్లియర్ అయిపోతుంది మీకు. ఎందుకంటే ఒక మంచి, నన్నే కాదు మంచి మంచి జ్యోతిష్యులు చాలామంది ఉన్నారు, అలాంటి వాళ్ళు పట్టుకుంటారు మీరు, వాళ్ళు దానికి సంబంధించిన పరిహారాలు చెప్తారు. అప్పుడు మనం గుడికి వెళ్తాం, దేవుడి దగ్గర అవుతాం. మనం వర్క్లో ఉన్నప్పుడు ఏంటో ఒక దండం పెట్టుకుంటాం, వెళ్ళిపోతాం. దేవుడికి దగ్గర ఎప్పుడు అవుతామండి? మన ప్రారంధ కర్మ అనుభవిస్తున్నప్పుడే దగ్గర అవుతాం. చూడండి మీరు, ఉద్యోగం లేదు, ఒక రెండు మూడు నెలలు కష్టం, ఇప్పుడు ఉద్యోగం రావట్లేదు అన్నప్పుడు ఏం చేస్తాము? అప్పుడు గ్రహాలు ఉన్నాయి, ఈ గ్రహస్థితి ఇలా తిరుగుతోంది నిజమే, దేవుడి దగ్గరికి వెళ్ళాలి, ఇలా పరిహారం చేసుకోవాలని చెప్పి అప్పుడు దేవుడికి దగ్గర అవుతారు ఆ జాతకులు. ఎప్పుడైతే దేవుడికి దగ్గర అవుతారో మీ ప్రారంధ కర్మ అన్నది ఒక్కొక్కటిగా మీరు క్లియర్ చేసుకుంటున్నట్టు లెక్క. మళ్ళా మంచి పీరియడ్ మొదలవుతుంది, మళ్ళా మీకు పూర్వవైభవం వస్తుంది.
సిన్సియర్గా ఉండాలి మనం అక్కడ. అందుకే సిన్సియర్గా ఉండేది ఉంటాము అని సూచించే గ్రహం ఏంటంటే శని భగవానుడు. Disciplinary planet. పిచ్చి పిచ్చి గంతులు వేసామనుకోండి శని భగవానుడితోటి, ఆయన వేరే లెవెల్లో ఉంటుంది ఆయనతోటి. కాబట్టి శని భగవానుడితో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ప్రారబ్ధ కర్మని అనుభవించేయండి, అక్కడితో అయిపోతుంది అది. తర్వాత చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది జాతకాలు చూసాం మనం, ఇప్పటికీ చూస్తూ ఉంటాం మనం. ఎగ్జాంపుల్, మీరు టీవీ చూస్తున్నప్పుడు బలానా వ్యక్తి కొన్ని వేల కోట్ల అధిపతి ఇప్పుడు రోడ్డును పడిపోయాడు అంటే అహంకారము, వాళ్ళకి ఏంటంటే అహంకారం పెరిగిపోతుంది, ఒక డిసిప్లిన్ తప్పుతారు ఆ జాతకులు. ఎవరైతే రోడ్డును పడిపోతారో వాళ్ళ గురించి చెప్తున్నాను, అందరూ అలా ఉండరు కదా. డిసిప్లిన్ తప్పుతారు. ఎప్పుడైతే డిసిప్లిన్ మనం తప్పామో శని భగవానుడు యాక్సెప్ట్ చెయ్యరు. దానికి తగ్గ పనిష్మెంట్ ఆ జాతకులు తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. అలా కాదండి, మేము దేవుడికి మొక్కుతున్నామండి, మా పని అవ్వట్లేదండి అంటే మనస్ఫూర్తిగా మనం మొక్కం. అక్కడ కొంతమంది నాకు ఆ పని అవ్వట్లేదు, ఆ పని అవ్వాలి, ఇదిగో నీకు మొక్కుతున్నాను చూసుకో అని చెప్పి దేవుడి దగ్గరికి వెళ్తాం. పది వారాలు తిరగమని చెప్పాం అనుకోండి, తిరుగుతారు, పని అవ్వలేదు, ఏ వేస్ట్, ఈ పరిహారం వేస్ట్, దేవుడు వేస్ట్, వేరే దేవుడిని మార్చేద్దాం అని మళ్ళీ ఒక అమ్మవారి దగ్గరికి వెళ్ళడం, అక్కడ చేయడం. ఏంటి అమ్మవారు కూడా నా కోరిక తీర్చట్లేదు అంటే అక్కడ మనం ఎలా పూజిస్తున్నాము ఆ భగవంతుణ్ణి? ఒక బిజినెస్ మైండ్తో పూజిస్తున్నాం. ఎస్, నేను పూజిస్తున్నాను, నాకు ఇది ఇచ్చేయాలి, చాలా తప్పు. మనం దేవుడి దగ్గర అవుతున్నప్పుడు ఏంటంటే మా ప్రారంధ కర్మలు ఇక్కడితో తొలగించేయండి, మా అజ్ఞానాన్ని తొలగించండి. ఎప్పుడైతే మనకు అజ్ఞానం తొలగిపోతుందో ఆటోమేటిక్గా అక్కడ జ్ఞానమే ఉంటుందండి. మీకు అర్థమైందా? మనకి జ్ఞానాన్ని, ఇప్పుడు మనకి బ్రెయిన్లో మొత్తం అజ్ఞానం ఉందండి, జ్ఞానాన్ని బోధించమని చెప్తున్నాం దేవుణ్ణి. ఇప్పుడు ఆల్రెడీ అజ్ఞానం ఉంది ఆ బ్రెయిన్లో, జ్ఞానం ఎక్కడికి వెళ్తుంది? ఖాళీ లేదు కదా, మొత్తం మట్టితో నిండిపోయింది ఆ బ్రెయిన్ అంతా అజ్ఞానంతో. అప్పుడు మనం ఏం చేయాలి? బాబు మాకు జ్ఞానం ఇవ్వక్కలేదు తండ్రి, ముందు నాలో ఉన్న అజ్ఞానం తొలగించెయ్యి అన్నప్పుడు ఏమవుతుంది? అజ్ఞానం అన్నది తొలగిపోయింది అనుకోండి, ఆటోమేటిక్గా మన బ్రెయిన్ ఏమవుతుంది? అజ్ఞానం లేదు. అప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్గా జ్ఞానంలోకి వెళ్ళిపోతున్నట్టే లెక్క కదా. ఇది మనం దగ్గర అవ్వాల్సిన దేవుడికి. అంతేగాని బిజినెస్ మైండ్ తోటి కొంతమంది కోరుకుంటారు, ఎస్ నువ్వు నాకు ఇది ఇవ్వి నేను వస్తాను నీ దగ్గరికి అంటే, నీకు ఇది ఇస్తే నువ్వు వెళ్తావా అంటే ఆయనకి పనేం లేదంటే అక్కడ దేవుడికి. చాలా తప్పండి అలాంటివి మాత్రం. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. దేవుడిని అలాంటి మొక్కులు మొక్కద్దండి. నాకు ఈ పదవి వస్తే నేను నీ దగ్గరికి వస్తాను, లేకపోతే నాకు ఈ పని అయితే నీ దగ్గరికి వస్తాను, ఏ పని అవ్వకపోతే వెళ్ళమా, ఇవన్నీ కాదు. ఇవన్నీ అసలు అక్కడే మనం స్ట్రక్ అయిపోతున్నాం. శని భగవానుడికి నచ్చనివి ఇవన్నీ.
కాబట్టి మన ప్రారబ్ధ కర్మలు ఎలా ఉన్నాయో ఆ టైంలో తొలగించేసుకుంటే ప్రశాంతమైన జీవితం ఖచ్చితంగా మొదలవుతుంది. ఇప్పుడు బాడీలో ఏదైనా బ్లడ్ ఈ ఇదైందనుకోండి, క్లియర్ చేసేస్తారు దాన్ని. అప్పుడు ఆటోమేటిక్గా అంటే కొత్త బ్లడ్కి ఫ్లో బాగుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్టీరియా కుళ్ళిపోయిన బ్లడ్ ఉందనుకుందాం ఎగ్జాంపుల్, కొత్త బ్లడ్ ఎక్కిస్తే ఏమవుతుందా, కొత్త బ్లడ్ కూడా ఆ కుళ్ళిపోయిన బ్లడ్తో కలిసిపోతూ ఉంటుంది. ఫస్ట్ ఆ కుళ్ళుని తీసేయాలి. క్లియర్ అయింది కదా ఇప్పుడు నేను చెప్పింది, ఇంకా అర్థమైపోయి ఉంటుంది. ఇంతకంటే ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు, ఇంకా చిరాకు వస్తుంది కూడా విన్న వాళ్ళకి కూడా ఇంకా ఎక్కువసేపు చెప్తే. వీడియో ఫైవ్ ఇంకొక క్లియర్ కట్ క్లారిటీ వచ్చేసింది అందరికీ. అందుకే మన కర్మకారకుడైన శని భగవానుడు అష్టమ వ్యయస్థానాలకి కారకత్వాన్ని తీసుకున్నారు ఆయన. అష్టమ స్థానము ఒక సీక్రెట్ హౌస్, ఒక దుస్థానం అది. వ్యయస్థానము మనకు మోక్షాన్ని ఇచ్చే స్థానం అవ్వచ్చు, దైవభక్తిని సూచించే స్థానం అవ్వచ్చు, ఇవన్నీ కూడా వ్యయస్థానము. అందుకే శని భగవానుడు మీకు ఏ నక్షత్రంలో అయితే ఉంటాడో, నక్షత్రాధిపతి ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి ఈ నక్షత్రాధిపతి నుంచి కనుక అష్టమ వ్యయాల్లో ఉన్నట్లయితే మీకు అత్యంత యోగవంతమైన జాతకంగా మీరు ఖచ్చితంగా తీసుకొచ్చారు. యోగవంతమైన జాతకమే అది, ఇంకా ఫిక్స్ అవ్వచ్చు మీరు. అదృష్టవంతుల జాతకులు వీళ్ళు బాగా సంపాదించుకుంటారండి, చాలా ధర్మంగా సంపాదించుకుంటారు. ఇక్కడ సంపాదించుకున్న తర్వాత ఏంటంటే వీళ్ళు చారిటీ చారిటీ మైండ్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అర్థమైందండి? ఆ చారిటీ మైండ్ వల్ల ఏంటంటే మంచి పేరు ప్రఖ్యాతలు కూడా వస్తాయి ఈ జాతకులకి. వీళ్ళకి నష్టాలు తక్కువ ఉంటాయి, గౌరవం ఎక్కువ ఉంటుంది సమాజంలో, మీకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. మీరు సంపాదించుకునే ప్రతి రూపాయి కూడా ఎలా అంటే కుటుంబం కోసము బయట సమాజం కోసం ఖర్చు పెడతారు. రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ధర్మంగా ఉన్నట్లయితే రాజకీయ నాయకులు వీళ్ళకి ఈ వీళ్ళ వంశపారపర్యంగా కూడా ఎలా ఉంటుందంటే వంశం నిలబడుతుంది అంటాం చూసారు, అలా వంశం మంచి వంశం కూడా కలుగుతుంది జాతకులకి. రాజకీయ నాయకులే కాదు ఎవరికైనా సరే. ఇలా కరెక్ట్గా ఉండి శని భగవానుడితోటి మీరు న్యాయ న్యాయంగా ధర్మంగా ఉంటే మీ యొక్క వంశం కూడా నిలబడుతుంది. తర్వాత తరాల వాళ్ళు కూడా ఉపయోగపడే పనులు చేస్తారు అని. ఇక్కడ వంశం నిలబడడం అంటే కొడుకే పుడతాడని కాదండి, అసలు మీరు ఆ టాపిక్లోకి వెళ్ళిపోద్ది. ఇక్కడ అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా ఎలా ఉంటే చాలా ధర్మంగా ఉంటారు. ఎవరైనా పుట్టనివ్వండి, వాళ్ళు చాలా ధర్మంగా ఉంటారు, మీకంటే డబుల్ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు.
ఒకే ఒక పాయింట్ చెప్పాను నేను అంతే. ఎంతసేపు స్టోరీ చెప్పానా, ఒక పది నిమిషాలు వచ్చి ఉంటుంది వీడియో. ఇది అప్లోడ్ చేస్తే కానీ తెలియదు ఎంత ఎన్ని మినిట్స్ వచ్చింది అన్నది. ఒకే ఒక పాయింట్ చెప్పాను అంతే నేను ఇందులో. మిగతాదంతా కూడా ఉదాహరణలే చెప్పుకున్నాం మనం. మీ జాతక చక్రంలో చెక్ చేసుకోండి, మీకు ఎలా ఉంది అంటే కనుక మీరు అదృష్టవంతులు. వీడియో టూ. ఉదాహరణకి శని భగవానుడు అందరికీ ఈ శని భగవాను నక్షత్రంలో కానీ, శుక్ర నక్షత్రంలో, బుధ నక్షత్రంలో, రాహు నక్షత్రంలో ఉండాలని రూల్ లేదు కదా. ఎక్కడైనా ఉండొచ్చు, ఏ నక్షత్రంలో అయినా ఉండవండి. ఆ నక్షత్రాధిపతి కీలకం ఇక్కడ. జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. శని నక్షత్రాధిపతి ఎవరైతే ఉంటారో ఆ నక్షత్రాధిపతి మీ జాతక చక్రంలో ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. నక్షత్రాధిపతి ఏ రాశిలో ఉన్నారో చూసుకోండి. ఆ రాస్యాధిపతి ఆ రాస్యాధిపతి మీ చంద్ర నక్షత్రాధిపతి నుండి అష్టమంలో ఉన్న, వ్యయంలో ఉన్న మీకు అత్యంత శుభదాయకమైన ఫలితాలను ఇచ్చి తీరుతారు. మరలా ఒకసారి చెప్తున్నాను, శని ఒక నక్షత్రంలో ఉండడం జరిగింది. ఆ నక్షత్రాధిపతి ఏ రాశిలో ఉంటారో ఆ రాశ్యాధిపతి, ఉదాహరణకి శని రవి నక్షత్రంలో ఉన్నారు అనుకుందాం. నక్షత్రాధిపతి ఎవరు? రవి అయ్యాడు కదా. ఇప్పుడు ఆయన తీసుకోండి. ఆ రవి ఒక రాశిలో ఉండడం జరిగింది. ఏ రాశిలో ఉన్నారు రవి? ఉదాహరణకి మిథున రాశిలో ఉన్నారు అనుకుందాం. ఆ రాశ్యాధిపతి ఎవరు? బుధుడు, అంతే కదా. ఇప్పుడు ఈ బుధుడు ఆ రవి నుండి అష్టమంలో కానీ వ్యయంలో కానీ ఉన్నట్లయితే, అష్టమంలో కానీ వ్యయంలో కానీ ఉన్నట్లయితే వాళ్ళకి ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు కలిగి తీరుతాయి ఈ శని భగవానుడి వల్ల అని చెప్పచ్చు. ఎలా అంటే వాళ్ళకి ఒక ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు వాళ్ళు. ఎల్ వాళ్ళకి ఒక స్టేటస్, ఒక గుర్తింపు, వీళ్ళకంటూ ఒక స్థానము సమాజంలో, ఇవన్నీ కూడా కలుగుతాయి.
మీ శని భగవానుడు ఒక నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ నక్షత్రాధిపతి ఎవరైతే అయ్యారో ఆ నక్షత్రాధిపతి కీలకం. ఇక్కడ ఒక రాశిలో ఉంటారు కదా ఆయన ఖచ్చితంగా, ఆ రాశ్యాధిపతి ఎవరైతే అవుతారో ఆ నక్షత్రాధిపతి నుండి అష్టమ వ్యయాల్లో ఉండాలి. ఇక్కడ ఒక్కొక్కసారి ఆ స్థానాలు ఏవైతే అవుతాయో అవి ఇబ్బందికరమైన స్థానాల్లో పడ్డాయి అనుకుందాం ఈ గ్రహాలు. అయినప్పటికీ కూడా ఇంకొక క్లియర్ కట్ క్లారిటీ వచ్చేసింది అందరికీ. అందుకే మన కర్మకారకుడైన శని భగవానుడు అష్టమ వ్యయస్థానాలకి కారకత్వాన్ని తీసుకున్నారు ఆయన. అష్టమ స్థానము ఒక సీక్రెట్ హౌస్, ఒక దుస్థానం అది. వ్యయస్థానము మనకు మోక్షాన్ని ఇచ్చే స్థానం అవ్వచ్చు, దైవభక్తిని సూచించే స్థానం అవ్వచ్చు, ఇవన్నీ కూడా వ్యయస్థానము. అందుకే శని భగవానుడు మీకు ఏ నక్షత్రంలో అయితే ఉంటాడో, నక్షత్రాధిపతి ఏ రాశిలో ఉంటాడో ఆ రాశ్యాధిపతి ఈ నక్షత్రాధిపతి నుంచి కనుక అష్టమ వ్యయాల్లో ఉన్నట్లయితే మీకు అత్యంత యోగవంతమైన జాతకంగా మీరు ఖచ్చితంగా తీసుకొచ్చారు. యోగవంతమైన జాతకమే అది, ఇంకా ఫిక్స్ అవ్వచ్చు మీరు. అదృష్టవంతుల జాతకులు. వీళ్ళు బాగా సంపాదించుకుంటారండి, చాలా ధర్మంగా సంపాదించుకుంటారు. ఇక్కడ సంపాదించుకున్న తర్వాత ఏంటంటే వీళ్ళు చారిటీ చారిటీ మైండ్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. అర్థమైందండి? ఆ చారిటీ మైండ్ వల్ల ఏంటంటే మంచి పేరు ప్రఖ్యాతలు కూడా వస్తాయి జాతకులకి. వీళ్ళకి నష్టాలు తక్కువ ఉంటాయి, గౌరవం ఎక్కువ ఉంటుంది సమాజంలో, మీకంటూ ఒక గుర్తింపు ఉంటుంది. మీరు సంపాదించుకునే ప్రతి రూపాయి కూడా ఎలా అంటే కుటుంబం కోసము, బయట సమాజం కోసం ఖర్చు పెడతారు. రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ధర్మంగా ఉన్నట్లయితే రాజకీయ నాయకులు వీళ్ళకి ఈ వీళ్ళ వంశపారపర్యంగా కూడా ఎలా ఉంటుందంటే వంశం నిలబడుతుంది అంటారు చూసారు, అలా వంశం మంచి వంశం కూడా కలుగుతుంది జాతకులకి. రాజకీయ నాయకులే కాదు ఎవరికైనా సరే. ఇలా కరెక్ట్గా ఉండి శని భగవానుడితోటి మీరు న్యాయ న్యాయంగా ధర్మంగా ఉంటే మీ యొక్క వంశం కూడా నిలబడుతుంది. తర్వాత తరాల వాళ్ళు కూడా ఉపయోగపడే పనులు చేస్తారు అని. ఇక్కడ వంశం నిలబడడం అంటే కొడుకే పుడతాడని కాదండి, అసలు మీరు ఆ టాపిక్లోకి వెళ్ళిపోద్ది. ఇక్కడ అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా ఎలా ఉంటే చాలా ధర్మంగా ఉంటారు, ఎవరైనా పుట్టనివ్వండి, వాళ్ళు చాలా ధర్మంగా ఉంటారు, మీకంటే డబల్ పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ఒకే ఒక పాయింట్ చెప్పాను నేను అంతే. ఎంతసేపు స్టోరీ చెప్పానా, ఒక పది నిమిషాలు వచ్చి ఉంటుంది వీడియో. ఇది అప్లోడ్ చేస్తే కానీ తెలియదు ఎంత ఎన్ని మినిట్స్ వచ్చింది అన్నది. ఒకే ఒక పాయింట్ చెప్పాను అంతే నేను ఇందులో, మిగతాదంతా కూడా ఉదాహరణలే చెప్పుకున్నాం మనం.
మీ జాతక చక్రంలో చెక్ చేసుకోండి, మీకు ఎలా ఉంది అంటే కనుక మీరు అదృష్టవంతులు. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఎవరైతే జాతక చక్రంలో ఉండి ఆ నక్షత్రాధిపతి నుంచి ఆ రాశ్యాధిపతి అష్టమ స్థానంలో ఉన్నట్లయితే వీళ్ళకి ఆకస్మిక ధనలాభాలు కూడా ఉంటాయి. రీసెర్చ్ ఫీల్డ్లో చాలా మంచి స్థాయిలో ఉంటారు. వీళ్ళకి పదవులు కూడా సడన్గా వస్తూ ఉంటాయి. అదే వ్యయస్థానంలో ఉంటే కనుక వీళ్ళు నష్టాల నుంచి బయటపడ్డము, తర్వాత దైవభక్తి దైవచింతన ఎక్కువ ఉంటూ ఉండడము, దేశం కోసము వీళ్ళు జన్మించిన దానికి ఏదైనా ఒకటి ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి అది ప్రూవ్ చేసుకోవడము, ఏదో జన్మించేసాము గడిపేస్తున్నాం అన్నది కాకుండా మనం అంటే ఏంటో తెలియాలి సమాజానికి అని చెప్పి వాళ్ళు ప్రూవ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. ఇలా ఉంది అంటే మీరు అదృష్టవంతులు. మాకు ఇలా లేదండి, మేము శని భగవానుడితోటి చాలా ఇబ్బందులు పడుతున్నాము అంటే మీరు ఎక్కడ తప్పు చేస్తున్నారు. దేవుడికి దగ్గర అవ్వాలి, అప్పుడు ఆ తప్పును ఆయన తొలగించేస్తారు ఆటోమేటిక్గా. ఇందాక చెప్పాను కదా, మట్టి ఉంటే మట్టిని తీసేస్తారు, కుళ్ళుంటే కుళ్ళుని తీసేస్తారు. వాళ్ళు వాళ్ళు ఏం జ్ఞానం ఇవ్వక్కర్లేదు, అది చెడ్డను తీసేస్తే చాలు ఆటోమేటిక్గా మంచి ఏర్పడిపోతుంది అక్కడ. చెడ్డ ఉన్నప్పుడు మీరు ఏమడుగుతున్నారు? మంచి ఇవ్వి మంచి ఇవ్వి అంటున్నారు. చెడ్డలో కలిసిపోతుంది అది మంచి, అదేమవుతుంది? మిక్స్ అయిపోతుంది. అర్థమైందా? ఇప్పుడు మురికి వాటర్ ఉందండి, మంచి వాటర్ పోసేస్తున్నాం, ఏమవుతుంది? మంచి వాటర్ కూడా మురికి వాటర్ కింద అయిపోతుంది. అదే ముందు ఆ మురికిని తీసేసేయండి, శుభ్రం చేసి అప్పుడు మంచినీటిని పోయండి, మంచినీళ్ళే ఉంటాయి. మురికి ఉన్నప్పుడు ఎప్పుడు మంచినీళ్ళు పోయకూడదు. మన బ్రెయిన్ అంతే. కల్మషంతో ఉండిపోయినప్పుడు మంచినివ్వి నాకు ఇవ్వి ఇవ్వి అంటే అక్కడ కల్మషంలో కలిసిపోయి మిక్స్ అయిపోతుంది. అది కల్మషాన్ని తీసేసేయాలి, ఆటోమేటిక్గా మంచి ఉంటుంది. ఇప్పుడు ఎవరికైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా సింపుల్ అండి. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళండి, పంతొమ్మిది ప్రదక్షిణ చేయండి ఆంజనేయ స్వామి వారికి, ఆంజనేయ దండకాన్ని చదువుకోండి, మాకు మంచిని ప్రసాదించండి అని ఒక దండం పెట్టుకోండి, మీ పనికి మీరు వెళ్ళిపోండి. సింపుల్ రెమెడీ ఇది. ప్రతి శనివారము ఆంజనేయ స్వామి వారి ఆలయము, పంతొమ్మిది ప్రదక్షిణలు, ఆంజనేయ దండకము, మీ వర్క్ మీకు వెళ్ళిపోతారు. ఎన్ని శనివారాలు చెయ్యాలండి ఇలాగా అంటే కనుక మీరు యాభై నాలుగు శనివారాలు చేయండి, ఎంత మంచి ఫలితాలు వస్తాయో మీరే చూడండి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.